దేవుడు తప్ప ఎవ్వరూ పరిష్కారం ఇవ్వలేరు. నీ కన్నీరు దేవుడు తప్ప ఎవ్వరూ తుడవలేరు. కన్న బిడ్డల్ని పోగొట్టుకున్న వారు కావచ్చు, తల్లిదండ్రులను పోగొట్టుకున్న వారు కావచ్చు, ఆస్తి తగాదులు, ఆ యొక్క భూ తగాదాలను బట్టి కొన్ని రకాలైనటువంటి కక్షలు, కార్పణ్యాలతో ఈనాటికి కుటుంబాల్లో నెమ్మది లేని స్థితి కావచ్చు, భయంకరమైనటువంటి ఆత్మీయ గుడ్డితనంలో నలిగిపోతున్నటువంటి పరిస్థితిని బట్టి నీ కుటుంబం మీదకి వచ్చిన శాపాన్ని కావచ్చు, కుదరని రోగాల్ని బట్టి కావచ్చు, కొన్ని ఆర్థిక సమస్యలను బట్టి కావచ్చు, నీ ఒంటరితనాన్ని బట్టి కావచ్చు, నీకెన్నో సంవత్సరాల నుంచి దైవ సన్నిధిలో ఎన్నో సమస్యలను బట్టి ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ నలిగిపోయి ఇంకా సమస్యలకు సొల్యూషన్ రాని పరిస్థితిలో నా కన్నీరు ఇంకా తొడవా ప్రభువా అంటూ మరి ప్రభువుని మరి ప్రతిదినము గోచారుతున్న నీ పరిస్థితులు కావచ్చు, నీ గృహంలో నీ బిడ్డలకి ఇంకా వివాహాలు కాని పరిస్థితులు కావచ్చు, కుటుంబాల్లో రక్షణ కార్యాలు, ఎన్నో రకాలైన సమస్యలండి. ఈ సమస్యలన్నిటికీ దేవుడు తప్ప మరి కన్నీరు తుడవలేనటువంటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి. అందుకే ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుడే నీ కన్ నీ ప్రతి బాష్ప బిందు, నీ కన్నుల నుండి వచ్చే ప్రతి బాష్ప బిందువును తుడిచివేయు.